నెల్లూరు నగరంలోని స్వతంత్ర పార్కు నందు ఈరోజు ఉదయం గౌతమ్ బుద్ధ వాకర్స్ ఫౌండర్ అరవ రాయప్పకు walkers international Vizag convention hall నందు మొక్కలు నాటే కార్యక్రమంలో భాగంగా అవార్డును కైవసం చేసుకున్నందువల్ల ఈ కార్యక్రమంలో మెమొంటోను ఇవ్వడం జరిగింది. అధ్యక్షులు అరవ రాయప్ప అందుకు హాజరు కానందువల్ల ఈరోజు స్వతంత్ర పార్కు నందు స్థానిక కార్పొరేటర్ వేలూరి మహేష్ చేతుల మీదుగా district walkers association treasurer Nalabolu Balarama Naidu అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అధ్యక్షులు Rajupalem Raghu, district cabinet treasurer Srimannarayana, secretary K P Ramanaiah, treasurer Palani, Gautam Buddha walkers association members, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
నా పేరు నలుబోలు బలరామయ్య నాయుడు. వాకర్ ఇంటర్నేషనల్ ట్రెజరర్గా రెండు వేల ఇరవై రెండులో నేతాజీ సుబ్బారెడ్డి అధ్యక్షులుగా, నేను ట్రెజరర్గా చాలా చక్కగా చేసి ఘనకీర్తిని తెచ్చాం. ఆయన ఇరవై ఆరవ ప్రెసిడెంట్గా వాకర్స్ ఇంటర్నేషనల్లో ఎవరు చేయలేనంత బడ్జెట్ కానీ ఎంజీఎఫ్లు కానీ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో నేను డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్గా ఉన్నాను. మన వాకర్స్ ఫౌండర్ అయినటువంటి సుంకరి ఆల్వార్ దాస్ గారి కొడుకు డాక్టర్ ఎస్పి రవీంద్ర గారు రెండు వేల ఇరవై మూడులో అధ్యక్షులుగా అయినారు. ఇక్కడ ఎంఏ రెడ్డి గారు గవర్నర్గా పనిచేశారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో మొన్న రోటరీ ఆడిటోరియంలో గవర్నర్ లెవెల్లో మన గౌతమ్ బుద్ధ వాకర్స్కి ఒక బెస్ట్ సర్వీస్ అవార్డు ఇవ్వడం జరిగింది.
ఈ అవార్డు డిసెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగులో విశాఖపట్నంలో ముప్పై రెండవ వాకర్స్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ జరిగింది. అక్కడ ట్రీ ప్లాంటేషన్ కింద ఈ పార్కులో చెట్లు, మొక్కలు నాటడం కానీ, చెట్లు పరిరక్షణ కానీ, వీటన్నిటి మీద కూడా దృష్టి పెట్టి గౌతమ్ బుద్ధ వాకర్స్ బాగా చేస్తున్నారని వాకర్స్ ఇంటర్నేషనల్ లెవెల్లో సుమారు ఆ రోజు పదిహేను వందల మంది రావడం జరిగింది. పదిహేను వందల క్లబ్బులు ఉన్నాయి. విశాఖపట్నంలో బీచ్ రోడ్లో ఐయు కన్వెన్షన్లో ఈ కార్యక్రమం జరిగింది. రాయప్ప గారు వారికి రానందువల్ల మేము తీసుకొని వచ్చి ఈ రోజు ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నాము. గౌతమ బుద్ధ వాకర్స్ మిత్రులందరికీ కూడా ఈ ట్రీ ప్లాంటేషన్ మీద మీకు అందరికీ తెచ్చిన అవార్డు మీ లీడర్ రాయప్ప గారికి వస్తే మీకు అందరికీ వచ్చినట్టేనని భావిస్తూ ఆయనకి ఇది అందజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. మన నెల్లూరు నగరంలో మన పెద్దలు రాయప్పన్న గారికి మన గాంధీ బొమ్మ కాడ ఉండే మన స్వతంత్ర పార్కులో వాకర్స్ అసోసియేషన్ అందరి ఒక సహకారంతో మనం ఈ గ్రీనరీ బాగా ఉండేదానికి మనం ఈ చెట్లు నాటే దాంట్లో ముందడుగేసి మన నెల్లూరు నగరంలో అనేక ప్రాంతాల్లో ఎన్నో వందల మొక్కలని నాటిన మన స్వతంత్ర పార్కు వాకర్స్ అసోసియేషన్ వాళ్ళని ముందుగా నేను ప్రతి ఒక్కరిని పేరు పేరున అభినందిస్తున్నాను. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా వాతావరణం బాగుండాలా, పొల్యూషన్ లేకుండా మనం ఆరోగ్యం బాగా ఉండాలి అంటే ముందు మనకి ఈ ఒక చెట్లు పెంపకం బాగుండాలా, ఆక్సిజన్ లెవెల్స్ బాగుండాలి. కాబట్టి దాన్ని ఒక స్ఫూర్తితో పెట్టుకొని లక్షల మొక్కలు నాటుతానని చెప్పని మన ఈ ఒక స్వతంత్ర పార్కు వాకర్స్ అసోసియేషన్ చెప్పడం చాలా సంతోషంగా ఉంది. దాని యొక్క క్రమంలో మన గాంధీ బొమ్మ స్వతంత్ర పార్కు వాకర్స్ అసోసియేషన్ తరపున ఈ చెట్లు నాటడంలో మనకి ఇంటర్నేషనల్ ప్లాంటేషన్ నాట International walkers association వారు మన రాయప్పని గుర్తించి ఈరోజు వారికి పెద్ద ఎత్తున అవార్డు ఇవ్వడం నిజంగా చాలా సంతోషంగా ఉంది.
International Walkers Association.
ఈ అవార్డు ఈ అవార్డు రాయపన్నది ఒక్కదే కాదు, ప్రతి ఒక్కరిది మన వాకర్స్ అసోసియేషన్ వారు ప్రతి ఒక్కరిది అని చెప్పని చెప్తూ వాళ్ళు చేస్తున్న మంచి పనులు ఎప్పుడు కూడా మా సహాయ సహకారాలు ఉంటాయి ఎప్పుడు కూడా. ఎందుకంటే ఒక మంచి చేసేటప్పుడు ఎవరైనా దాన్ని ప్రోత్సహించాలని చెప్పని మాట్లాడుతూ మరోసారి కూడా ప్రతి ఒక్కరు కూడా వీలైన వరకు ప్రతి ఇంటి ముందు ఒక చెట్టు నాటాలని చెప్పని మనం చేసుకుంటాం.
నా పేరు Nalubolu Balaramaiah Naidu, Walkers International district coordinator. ఈరోజు ఈ గౌతమ బుద్ధ వాకర్స్ అసోసియేషన్లో ఇరవై మూడు ఇరవై నాలుగు డిసెంబర్లో వాకర్స్ ఇంటర్నేషనల్ ముప్పై రెండవ కన్వెన్షన్ బీచ్ రోడ్లో ఏయూ కన్వెన్షన్ హాల్లో జరిగింది. Gautama Buddha Walkers Association tree plantation, ఇక్కడ పార్కులో ఉన్న చెట్లని పెంచడం కానీ వాటి పరిరక్షణ చేస్తున్నారని ఆ ఉద్దేశంతో ఇక్కడ ప్రెసిడెంట్ అరవ రాయప్ప గారికి, సెక్రటరీ రమణయ్య గారికి, వాళ్ళ టీం అందరికీ కూడా ఈ అవార్డుని విశాఖపట్నంలో ఇవ్వటం జరిగింది. రాయప్ప గారు ఆ రోజు అక్కడికి రాలేదు కాబట్టి రమణయ్య గారి ద్వారా అక్కడ ఇప్పించాం. ఈరోజు అధ్యక్షులుగా రాయప్ప గారికి ఈ అవార్డుని ఇక్కడ ట్రీ ప్లాంటేషన్ కింద వాకర్స్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్లో ఇవ్వటం జరిగింది. అలాగే డిస్ట్రిక్ట్ గవర్నరు ఎం వెంకటాద్రి రెడ్డి ఆయన ఆధ్వర్యంలో రోటరీ కళ్యాణ మండపంలో ఈ నెల మొదటి వారంలో జరిగింది. దానికి కూడా బెస్ట్ సర్వీసు చేస్తున్నందువల్ల ఇంకొక అవార్డు కూడా గవర్నర్ లెవెల్లో మన గౌతమ బుద్ధ వాకర్స్ అసోసియేషన్కి రావడం జరిగింది. రెండు అవార్డులని ఇక్కడ మనం వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫున గౌతమ బుద్ధ వాకర్స్కు అందజేయటం జరిగింది. ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు చేసి క్యాష్ అవార్డులు కూడా తీసుకోవాల్సిందిగా రిపోర్ట్లు ప్రతి నెల పంపిస్తుంటే క్యాష్ అవార్డులు పంపించిన వారందరికీ పదిహేను వేలు లెక్కన వాకర్స్ ఇంటర్నేషనల్ వారు అందజేయటం జరిగింది. మొత్తం ఏడు మందికి లక్ష ఐదు వేల రూపాయలు వారు క్యాష్ అవార్డుల కింద చెక్కులు ఇచ్చారు మాకు, ఒక్కొక్కరికి పదిహేను వేల లెక్కన. గౌతమ బుద్ధ వాకర్స్ కూడా వచ్చే సంవత్సరం ఆ పదిహేను వేల రూపాయల చెక్కుని తీసుకోవాల్సిందిగా చేసిన మంచి కార్యక్రమాలు చేసి వారికి రిపోర్ట్లు అందజేస్తే ఆ క్యాష్ అవార్డు కూడా వస్తుందని ఆశిస్తూ వాళ్ళని.
పేరు కేవి రమణయ్య, గౌతమ్ బుద్ధుడు వాకర్స్ అసోసియేషన్ సెక్రటరీగా ఉంటున్నాను. ఈ సంవత్సరము మా గౌతమ్ బుద్ధుడు వాకర్స్ అసోసియేషన్ సేవలకు గాను డిస్ట్రిక్ట్ గవర్నర్ గుర్తించి మాకు రెండు అవార్డులు ప్రదానం చేయడం జరిగింది. తర్వాత ఇరవై మూడవ ఇంటర్నేషనల్ వాకర్స్ అసోసియేషన్ విశాఖపట్నంలో జరిగిన దానికి మా మన అసోసియేషన్కి బెస్ట్ ప్లాంటేషన్ అవార్డు ఒకటి అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ అవార్డుని కారణం ముఖ్య ఈ అవార్డుకి ముఖ్య కారణము మన రాయప్ప గారు చేసిన ప్లాంటేషన్. అందరినీ పిలిపించి ప్రతి ఒక్కరూ ఒక చెట్టు నాటాలి, ప్రతి ఒక్కరూ నీళ్లు పోయాలనే కార్యక్రమం కింద అందరి దగ్గర చెట్లు నాటించడం వలన మనకి ఈ అవార్డు లభించింది. దీనికి ముఖ్య కారకులు మన నెల్లూరు జిల్లా వా- వాకర్స్ అసోసియేషన్ మన ఎంవి సుబ్బారెడ్డి గారు, ఎంవి ఎంవి రెడ్డి గారు, తర్వాత మన ఆ, సుబ్బారెడ్డి గారు, మన అజాత శత్రువు మన బలరామనాయుడు గారు, వీరి కృషి వల్ల మాకు ఈ అవార్డు లభించింది. మేము వారికి చాలా మా క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
పేరు బొగ్గవరపు శ్రీమన్నారాయణ. నెల్లూరులో ఉండే అతి కొద్ది మంచి ఉన్నతమైనటువంటి వాకర్స్ అసోసియేషన్లో గుర్తింపు పొందిన, అతను అనంతకాలంలోనే గుర్తింపు పొందిన మన గౌతమ్ బుద్ధ వాకర్స్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులందరికీ హృదయపూర్వక అభినందనలు. ముఖ్యంగా చెట్టు నాటు పంపిణీలో, తర్వాత మెంబర్స్ చేర్పించడంలో, ఏమైనా సేవా కార్యక్రమాలలో ముందంజలో ఉండి ఈరోజు నెల్లూరు జిల్లాలో గౌతమ్ బుద్ధ అసోసియేషన్ అంటే ముఖ్యంగా రాయప్ప గారు, మన సెక్రటరీ అండ్ రమణయ్య గారు, వాళ్ళ కమిటీ మెంబర్స్ అందరి కృషితో ఈరోజు మంచి గుర్తింపు చెంది ఈరోజు నెల్లూరులో ఏదైనా కార్యక్రమం చేయాలంటే వాకర్స్ నుంచి కూడా డిస్ట్రిక్ట్ కమిటీ వాళ్ళకంతా కానీ, వాకర్స్ ఇంటర్నేషనల్ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా మన అరవరాయప్పని పిలిచి గౌరవిస్తున్నారు. ముందు ముందు కూడా మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమం చేసి విజయవంతం కావాలని, ఈ క్లబ్ మరింత గుర్తింపు తెచ్చుకోవాలని మా అందరి కృషి కూడా ఉంటుందని ఆశిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
నా పేరు అరవ రాయప్ప, గౌతమ్ బుద్ధ వాకర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అని. ఇక్కడ మా స్వతంత్ర పార్కులో ప్రతి ఒక్క సభ్యులు, మా మెంబర్స్ ఎంత చక్కటైన వాళ్ళంటే ప్రతి కార్యక్రమానికి ముందుంటారు, ప్రతి దానికి ముందుంటారు. అందువల్ల మేము ఇన్ని కార్యక్రమాలు చేయగలుగుతున్నాం. మా వాకర్స్ మిత్రులకి ముందు అభినందనలు తెలుపుతున్నాం. ఈ అవార్డు the Gautam Buddha walker association ప్రెసిడెంట్కి ఇచ్చింది కాదు, ఇది మన అందరికి ఇచ్చిన అవార్డు. మీ అందరి కృషి వల్ల ఈ అవార్డు వచ్చింది, కానీ కేవలం నా ఒక్కడికి వచ్చిన అవార్డు అయితే కాదు. ఈ అవార్డు మనందరమే పంచుకోవాల్సిన అవార్డు ఇది. ఈ ఈ అవార్డు రావడానికి కారణం ఒక రాయప్ప కాదు, రాయప్పతో ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరు అందరూ ఇంటర్నేషనల్ వాకర్స్ వాళ్ళు అభిమానించడం మనకి ముందు ప్రమా ప్రధానమైన అంశం ఏంటంటే ఇక్కడ ప్రతి మిత్రుడు, ప్రతి ఒక్కరు మనం మనది, మన వాళ్ళు, మన వాకర్స్ అని కలిసి మేము చేసిన కార్యక్రమం ఇది. మొక్కలు నాటడం అయితే గౌతమ బుద్ధుడు ప్రకృతిని ప్రేమించాడు. మేము గౌతమ బుద్ధ వారసులమి. మేము లక్ష మొక్కలు నాటాలనేది మా జయం. దాంట్లో ప్రథమ పనిలోనే ఫస్ట్ మేము స్టార్ట్ చేసిన వెంటనే స్టార్ట్ చేసిందే చాలా తక్కువ, ఆ తక్కువకే మాకు ఇంత లభించింది. మా ఆశయాలు ఏంటంటే లక్ష మొక్కలు, లక్ష మొక్కలు ఎక్కడైతే ప్రకృతి లేకుండా ఇబ్బంది పడుతున్నారో ఆ ప్రదేశాల్లో మేము దీని ద్వారా అందరికీ చెప్పేది ఏంటంటే మీకు ఎవరికైనా సరే, ఎనీబడి ఎవరికైనా సరే మొక్క కావాలంటే మేము ఇస్తాం, మీరు ప్లేస్ చూపించండి. ఆ మొక్కను కాపాడుకోవాల్సిన బాధ్యత మీది.
అక్కడ ప్రతి ఒక్కరు ఏ మొక్కనైతే ఎవరైతే కాపాడుతానంటారో ఆ ఏరియాలో వేయడానికి గౌతమ్ బుద్ధ వాకర్ అసోసియేషన్ ముందుంటుంది. ప్రతి ఒక్కరు ఎక్కడైనా సరే, నెల్లూరు జిల్లాలో ఏ మారుమూల ప్రాంతంలో అయినా సరే, ఎక్కడైనా సరే మొక్క నాటాలి అని అంటే మాకు ఇంటిమేషన్ ఇస్తే మేము మొక్కలు తీసుకొచ్చి ఇస్తాం. మొక్కను పరిరక్షించుకోవడానికి అయితే మొక్కలు యా వంద సంవత్సరాలు నూట యాభై సంవత్సరాలు బతికే మొక్కలు మాత్రమే వేస్తాం. అంటే చిన్న చిన్న మొక్కలు, చిట్టు ఈ పూల మొక్కలు కాదు మేము అడిగేది, ప్రకృతికి కావాల్సిన మొక్కలు. ఆ మొక్కలు కావాలి, వాటి జీవనం వంద నూట యాభై సంవత్సరాలు ఉండాలి. మేము పోయినా అందరికీ ఆ మొక్క నిలబడాలి. అలాంటి ధ్యేయంతో, అలాంటి ఆశయాలతో, అలాంటి ఆలోచనలతో మేము మా ప్రారంభం. ఆ ప్రారంభంలో నేతా సుబ్బారెడ్డి కానీ ఇంటర్నేషనల్ వాకర్స్ అందరూ కూడా మా మా శ్రమను, మా ఆలోచన, మా గొప్ప మనస్సు, వాళ్ళు వాళ్ళు మంచి గొప్ప మనసు మమ్మల్ని ఇష్టపడి ఈ అవార్డు ఇచ్చారు. ఈ అవార్డు నాకు కాదు, మా పార్కులో ఉండే ప్రతి ఒక్కరికి కలిసి ఇచ్చిన ఈ అవార్డుకు నిజంగా ఈరోజు వాళ్ళందరికీ ఇంటర్నేషనల్ వాకర్లో ఉన్న ప్రతి సభ్యులకి నిజంగా అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇది ఇతరుల్ని గౌరవించి మనస్తత్వం మా వాకర్ అసోసియేషన్లో ఉంది. అది చిన్న అసోసియేషన్ కానీ పెద్ద అసోసియేషన్ కానీ ఆ అసోసియేషన్లో ప్రేమ ఉంది. ఆ ప్రేమకు శిఖనం ఈ అవార్డు అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.